మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని రెవెన్యూ కార్యాలయం ఎదురుగా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా పట్టించుకోని రెవెన్యూ అధికారులు. సందడిలో సడేమియా అన్నట్లు ఎన్నికల వేళ ఎవరు పట్టించుకోరని భావించిన కొందరు నిర్మాణదారులు అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని రెవెన్యూ కార్యాలయం ఎదురుగా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా పట్టించుకోని రెవెన్యూ అధికారులు. సందడిలో సడేమియా అన్నట్లు ఎన్నికల వేళ ఎవరు పట్టించుకోరని భావించిన కొందరు నిర్మాణదారులు అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని రెవెన్యూ కార్యాలయం ఎదురుగా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా పట్టించుకోని రెవెన్యూ అధికారులు. సందడిలో సడేమియా అన్నట్లు ఎన్నికల వేళ ఎవరు పట్టించుకోరని భావించిన కొందరు నిర్మాణదారులు అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని రెవెన్యూ కార్యాలయం ఎదురుగా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా పట్టించుకోని రెవెన్యూ అధికారులు. సందడిలో సడేమియా అన్నట్లు ఎన్నికల వేళ ఎవరు పట్టించుకోరని భావించిన కొందరు నిర్మాణదారులు అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు.